చూడండి, గడ్డ అయితే మొదటి కాడన్నది కదా, అదంతా గడ్డేను.
తాటిమోము ఇలాగే పైకి వస్తుంది, లోపల లోపల అన్నమాట. ఇది ఇలాగే వచ్చి బయటికి ఆకుకుండా మనకి దెబ్బ కనుకొచ్చి ఆకు కనుకొచ్చేస్తుంది. Hi friends, welcome to MG vlog videos. Friends ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కదా లైక్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా నాకు వెనకాల ఎన్ని తాటి చెట్లు పడిపోయి ఉన్నాయో. అంటే ఇక్కడ పంట పొలాలు తీర్చడం కోసం అయితే కొక్కులారి తెచ్చి అది పనిగా లోడు బయటైతే వేపించినారనమాట. ఏర్లతో కూడా లోడు పిచ్చేస్తున్నారు పంట పొలాల కోసం. అదైతే మేము చూసినాము. ఈ తాటి చెట్లు అయితే తాటి మోము ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఈ మోము కోసం అయితే మేము అది పనిగా కత్తులు కూడా ఎత్తుకుని అయితే వచ్చేసినాము. ఈ రెలలన్నీ తీసేస్తే అంటే ఈ తాటి దెబ్బలు, ఈ దెబ్బలన్నీ కనుక కోసి కానీ పక్క పెడితే ఈ మొదట్లో ఉంటుంది తాటి మోము, తెల్లగా సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది.
బద్దలు.
వాటి కోసం అయితే మేము వచ్చినాము. ఎలా ఉంటుంది అనేది మీరు కూడా చూడాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మా ఆయన అయితే దెబ్బలు నరుకుతా ఉన్నాడు. చూడండి ఏ విధంగా ఉన్నదో తాటి చెట్టు అయితే. ఇలాగా తాటి బరకలు కొంచెం కొంచెం నరుక్కుంటా పోతా ఉండాలి. అలా పోతా ఉంటే మనం తాటి చెట్టు మోము దగ్గరకు అయితే వెళ్ళిపోతాము. అంత దూరం అయితే నరకాలి మనము. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ప్రస్తుతానికైతే దెబ్బలు అయితే నరుకుతా ఉన్నాం.
ఎవరు ఈ చిత్రం చూస్తున్నారు?
చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి 5-6 తాటి దెబ్బలు అయితే నరికినాము. అలా నరకాలి. అలా నరికితే మనకు తాటి దెబ్బలు ఊడతాయి, లేకపోతే సామాన్యంగా ఊడవు. ఇప్పటికైతే పై దెబ్బలు అయితే నరుక్కుంటూ అయితే వచ్చేసినాము. చూడండి, చాలా వరకు అయితే లోపడిపోయింది గడ్డ అయితే. ఇంకా 6-7 దాకా దెబ్బలు అయితే ఉన్నాయి. అవి కూడా నరికేస్తే మనకి గడ్డ అనేది బయట అయితే పడుతుంది, అంటే కనిపిస్తుంది మనకి తాటిమో అనేది కనిపిస్తుంది. చాలా వరకు అయితే నరికేసినాము. స్టార్టింగ్లో అయినా చూడండి తెల్లగా, అంటే తెల్లగా కనిపిస్తుంది కదా గడ్డ. ఇంకా ఇవి ఉండే 6-7 ఉన్నాయి దెబ్బలు. అవి కూడా తీసేస్తే మనకి తాటిమో అనేది కనిపిస్తుంది. తాటి చెట్టు నరికి తాటిమోవు తీయడం అంటే చాలా కష్టం. అందుకని 2 కత్తులు తెచ్చుకొని సిరాక్ సైడు నరుకుతా ఉన్నాము.
తాటిగడ్డ కనిపిస్తే మాత్రంకే తెల్లగా కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అది ఉట్టి కండే, అంటే తాటి చెట్టుకు ఉంటుంది కదా కండ కండ అనమాట అది. చూడండి,
గడ్డ
ఇంకా ఈ దెబ్బలే ఇవి కానీ నరికేస్తే మనము చూస్తున్నారు కదా ఆకు, ఇదే తాటాకు కొసన.
గడ్డలకి
దీని సరిగ్గా తాటు మోము అయితే మనకి దొరుకుతుంది.
అయితే
ఇప్పుడైతే ఈ దెబ్బలైతే ఇంకా తీయలేదు, కానీ మొదట్లయితే నరికేస్తున్నాడు చూడండి. ఎందుకంటే ఎండ ఎక్కువైపోయింది, అందుకని ఆడదాకా మనం నరికేసి చెట్టు కిందకైతే ఎత్తుకుని వెళ్దామనేసి మొదట్లో నరికేస్తున్నాడు. అక్కడ దాకా ఉంటుంది అన్నమాట గడ్డ. ఆ గడ్డను పెట్టుకొని అంటే ఈ మధ్యలోకి ఉంటుంది గడ్డ. ఈ ఒక్కరువ గ్యాప్ ఇచ్చి నరికినాడు. ఎందుకంటే ఏడా మనం తాటి మోము నరికేస్తామని భయంతో సగం వరకు నరికేసినాడు. ఏ విధంగా అయితే నరికేసి తీసేస్తున్నాడు చూడండి. చాలా కష్టం ఈ తాటి మోము తీయాలంటే, చాలా కష్టము. కానీ కష్టపడి నరికి తీసుకుంటే మాత్రంకి గడ్డ తినేదానికి ఇంకొక 2 చెట్లు తాటి చెట్లు నరుక్కుని తింటే పాబోంది అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
అలా ఉంటుంది తాటి మోము అయితే. తాటి గడ్డ తినాలంటే అలా ఉంటుంది. నరికేసి అయితే లాగేసినాడు. ఇప్పుడు దీన్ని మనం చెట్టు కిందకి ఎత్తుకుని వెళ్ళిపోయి గడ్డనైతే చూపిస్తాం. అంటే తాటి మోము ఎలా ఉంటుంది అనేది మీకు అయితే చూపిస్తాం. అమ్మయ్య, చెట్టు కిందకైతే వచ్చేసినాము చూడండి. తాటి గడ్డనైతే మేము మితంగా నరుక్కుని ఎత్తుకుని అయితే వచ్చేసినాము. ఈ బుసుకులు తీసే కొంది మనకి తాటిగడ్డ తెల్లంగా అయితే వచ్చేస్తుంది. మా ఆయన అయితే ఆ వారికి వారికి దొల్లిస్తా తీస్తున్నాడు. ఆ బొసుకులన్నీ తీసేయాలి ఇప్పుడు మనం. నరుక్కుంటా చివ్వుకుంటా ఆ బుసుకులన్నీ తీసేయాలి.
అది ఇంకా
బిర్రు ఉందన్నమాట. ఆ బిర్రుకు తగిలినప్పుడు ఆ మారతో కట్ చేసినామనుకో ఈజీగా వచ్చేస్తుంది.
ఇప్పుడు వస్తుంది.
చూసారు కదా, అలా వచ్చేస్తాయి. దెబ్బలు తీసే కొంది మనకి నలుపుదనం తగ్గుతున్నది కదా, అంటే ఈ సైడు నలుపుదనం తగ్గుతుంది, ఇటు వచ్చే కొంది తెలుపుకొచ్చేస్తుంది.
చాలా కష్టపడుతున్నాం ఈరోజు తాటిగడ్డ కోసంకి, చాలా కష్టపడుతున్నాం. చూడండి గడ్డ అయితే మొదటి కాడున్నది కదా, అదంతా గడ్డేను. తినేస్తున్నాడు మా ఆయన అయితే తీస్తా. దొక్కరు ఆ ఇగ్గురు అనమాట ఇది. అవి కూడా తీసేస్తే వచ్చేస్తుంది. అంటే లోపల పోయే కొంది ఇంక గడ్డ తెలిపోతూ ఉంటుంది మనకి, తాటిగడ్డ.
వచ్చేసింది గడ్డ.
తునకలు పట్టుకుని ఇరిగిపోతున్నాయి కదా, అవి ఇంచుకుని మరీ తినేస్తున్నాడు. నేనేమంటే వీడియో తీస్తున్నాను, అట్లా తీస్తే తినేస్తున్నాడు మా ఆయన. వావ్, బొక్కే కనుక అంటే ఏదన్నా గెలుచుకుంటే వస్తుంది బహుమతి, అలాగున్నది. సూపర్ కదా. తాటిగడ్డ అయితే తీసేసినాము, టేస్ట్ కూడా చేసేస్తున్నాము ఆయన. ఎలా ఉన్నది? సూపర్గా ఉందా? బాగుంటుంది తాటి మోము, బాగుంటుంది. దీనికోసం నవ్వుతా అలెక్కే గాడు వచ్చేసింది తినేదానికైతే. ఓకే, ఇవి చూడండి మోవు ఎలాగున్నదో. ఇది ఎక్కువసేపు ఉంటే చేదు వచ్చేస్తుంది. చేదు రానికుంటే ఇలాగా ముళ్ళులు చూసుకొని గుచ్చినామనుకో చేదు అనేది రాదు. అలాగా ఒక 5-6 ముళ్ళులు అయితే గుచ్చి పెట్టుకుందాము. చేదుకు రాకుండా అంటే ఒగురుకు వచ్చేస్తుంది. చేదు అంటే ఒకరు ఒగురుకు వస్తుంది, ఒగురుకు ఆ ఒగురు కూడా రావద్దు అనుకుంటే మాతో ముళ్ళులు గుచ్చుకునేస్తే తీయగానే ఉంటుంది గడ్డ. గడ్డ వేస్తే ఇదంతా గడ్డే, మొదట్లో ఉన్నదంతా గడ్డేను. చూడండి అట్టి ఇరిగిపోద్దు. అందుకే నువ్వు తిని చూడు, దెబ్బలేనే కొసాన్ని తెచ్చుకున్నా. సూపర్. ఇంకా అదే మరి దగ్గర పోయే కొన్ని లేత గడ్డ వచ్చేస్తే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. తునిగిపోతుంది తునకలు తునకలుగా. ఇదంతా గడ్డ స్టెప్పులు స్టెప్పులు స్టెప్పులుగా వచ్చేస్తుంది చూడండి. ఇదంతా గడ్డ. బా సూపర్గా ఉంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. పోతాయి స్టెప్పులు స్టెప్పులుగా వచ్చినా కదా, ఎంత గడ్డైనా.
టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. లోపల పోయే కొంది మొదట్లో ఉంటుంది. చూడండి ఏ విధంగా ఉన్నది గడ్డ, తెల్లగా ఉన్నది కదా గడ్డ అంతా. ఇదంతా తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. వావ్, తింటా గడ్డ. అలక్కాను తిన సూపర్గా ఉంటాయి. అలక్కి అయితే ఎప్పుడు తినలేదంట. నేను కూడా thatimomu ఎలా ఉంటుంది అనేది తినాలనేసి వచ్చింది. చీ ఊరికి పుట్టుక్కు నీరిపోతాయి. చూపిస్తాను మీకు చూడండి. ఇవి తీగలు తీగలుగా తింటా. సేమ్యాలు సేమ్యాలు పొడుగ్గా ఉన్నాయి. ఆహా, అదే మాత్రం తింటా బావచ్చు, బాగుంటాయి. తింటే దాకా సగం దాకా తినొచ్చు. గడ్డ సగం దాకా తినొచ్చు, సూపర్గా ఉంటాయి. బొక్కే లాస్ట్ ఇదే, ఇంతకు మించి ఉండదు. చూడండి ఏ విధంగా ఉందో పొడుగ్గా. ఇది thatimomu, ఇలాగే పైకి వస్తుంది లోపల లోపల అన్నమాట. ఇది ఇలాగే వచ్చి బయటికి ఆకుకుండా మనకి దెబ్బ కనుకొచ్చి ఆకు కనుకొచ్చేస్తుంది. బాగుంది కదా. ఇక్కడ లాస్ట్ స్టెప్పులు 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 గడ్డ తీసినాను. ఇదైతే అలాగే ఆకులతో ఉన్నది, భలే ఉన్నాయి. తీసుకుని తిను, నార్లు నార్లుగా బాగుంటాయి. చూడండి ఆకులు, కానీ ఇవి చీలికలు చీలికలుగా వచ్చేస్తాయి. తింటుంటే తిందామా అనిపిస్తుంది, అలాగున్నదా టేస్ట్ అదిరిపోతుంది. ఇలా తీసుకొని తినాలి, బాగుంటాయి. ఇలాగ నువ్వు గడ్డ గడ్డగా ఆ మాటకు తినేస్తుందా లెక్క, కానీ ఇవి ఆకులతో ఎలాగా. ఓహా సూపర్, స్వచ్ఛమైన గడ్డ, తాటి గడ్డ అయితే తింటున్నాం ఈరోజైతే. ఎట్టున్నదో ఇది మొత్తం తినేయవచ్చు, లేతగడ్డ అనమాట, మొత్తం తినేయవచ్చు. ఇదండి ఈరోజు మన వీడియో, thatimomuvideo. అంటే కొంతమంది తాటిగడ్డ thatimomu అంటారు.
టేస్ట్ మాత్రం సూపర్ అదిరిపోతుంది. ఈరోజు అంటే పంట పొలాలు తీర్చడం కోసం తాటి చెట్లు అన్నీ నరికి, అంటే ఇవి కొక్కులరితో తీసి బయట అయితే వేసేసినారు. వాటిని మాత్రమే మేము నరికి తాటి మోమునైతే తీసినాము, తాటిగడ్డని. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే నాకు లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాము. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Bye friends, bye. మీకు గడ్డ మీరు కూడా తినండి.